సో శాటిలైట్ చిత్రాలు అయితే చూసుకోవచ్చు. శాటిలైట్ చిత్రాలు ఏ విధంగా అయితే మొత్తంగా వ్యాపించినాయి ఏంటనేది అయితే మీరు చూడొచ్చు. మొత్తంగా క్లియర్గా తుఫాను ఎలా దూసుకు వెళ్తుంది ఏంటనేది శాటిలైట్ చిత్రాలు అయితే చూసే విధంగా చూడొచ్చు మీరు. ఇప్పుడు భారీగా వర్షాలు అయితే ఈ విధంగా రానున్న 2 రోజులు భారీ వర్షాలు అయితే పడబోతున్నాయి అన్నమాట. ఎందుకంటే వర్షాలు అయితే ఆల్రెడీ స్టార్ట్ అయినాయి కాబట్టి మీరు చూసుకోవచ్చు చిత్రంలోని. సో ఏ విధంగా తుఫాన్ అనేది ప్రళయంగా అయితే సృష్టించుకోవచ్చు వస్తుందన్నమాట. ఇక్కడికి ఇక్కడ బ్లూ కలర్లో కనిపించే అంత కూడా ఎఫెక్ట్ ఉండే ఏరియాలు అనమాట. బ్లూ కలర్లో కనిపించే అన్ని కూడా ఎఫెక్ట్ ఉండే ఏరియాలు. అయితే మొత్తం మీద ఈ బ్లూ కలర్లో ఇక్కడ వైట్ కలర్లో అనేది తుఫాను తీరం దాటే ప్లేస్ అనమాట. సో అక్కడి నుంచి అంటే తమిళనాడు, ఇక్కడ రాయలసీమ ఏరియాలో అయితే నెల్లూరు దగ్గర ఏరియాలో అయితే తుఫాన్ దాటబోతుంది. ఇక్కడ బ్లూ కలర్లో ఉన్నంత కూడా ప్రభావం అయితే ఎఫెక్ట్ అయితే ఉంటుందన్నమాట. సో రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడెక్కడైతే ఉందో ఇక్కడైతే ఫుల్గా ఎఫెక్ట్ అయితే ఉంటుంది వర్షాలు. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను.